దేశంలో వాతావరణ విభిన్న పరిస్థితులకు అరేబియా సముద్రంలో జరిగే మార్పులు, నైరుతి రుతుపవనాలు కేరళను తాకటం వల్లే అంటున్నారు భారత వాతావరణ శాఖ అధికారులు. దేశంలో ఉత్తర భారతంలో తీవ్రమైన ఎండలు, దక్షిణ భారతంలో భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి నెలకొంది. దేశంలో వాతావరణ విభిన్న పరిస్థితులకు అరేబియా సముద్రంలో జరిగే మార్పులు, నైరుతి రుతుపవనాలు కేరళను తాకనుండటం వల్లే అంటున్నారు భారత వాతావరణ శాఖ అధికారులు. దేశంలో ఉత్తర భారతంలో తీవ్రమైన ఎండలు, దక్షిణ భారతంలో భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి నెలకొందంటున్నారు.
Is the most warmest month of the year, and uh, this time what happens, if you talk about generally temperatures start rising from April itself. Now April temperatures was below normal or near normal, even first or second week of May also the similar scenario. Con- reason being the continuous western disturbance was affecting northwest India. Thereafter it was clear sky starting from the specifically fifteenth May onwards. As a result, temperatures start rising gradually. And another meteorological condition is generally in the northwest India winds comes from Pakistan sides, and Pakistan was much become much more warmer, even temperature reaches there more than fifty degree, and they are the warmer wind that comes over northwest India. That is the one reason May is the most warmest.
Kerala తిరువనంతపురంలో రోడ్లు మొత్తం జలమయమైన పరిస్థితిని మనం చూడొచ్చు. ఒక్కసారిగా కుండపోత వర్షం కురిసింది. ఈ నేపథ్యంలో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని ten TV స్క్రీన్ మీద. కేరళ తిరువనంతపురంలో భారీ వర్షం కురుస్తోంది. ఒక్కసారిగా కుండపోత వర్షం పడటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు నదులను తలపిస్తున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు.
కొన్ని ప్రాంతాల్లో వైపు ఎండలతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు కేరళ తిరువనంతపురంలో భారీ వర్షం కురిసింది. ఉన్నట్టుండి ఒక్కసారిగా వర్షం కురవటంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. కేరళలో వాతావరణ శాఖ ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేసింది. అవసరమైతే తప్ప ఇళ్లలోంచి ప్రజలు బయటకు వెళ్లొద్దంటూ వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేశారు. రెండు రోజుల ముందుగానే కేరళను రుతుపవనాలు తాకనున్నాయి. కేరళలో భారీ వర్షం కురుస్తోంది. మనం చూడొచ్చు దానికి సంబంధించిన విజువల్స్ ని. కొన్ని కేరళలోని తిరువనంతపురంలో ఉన్న ప్రస్తుత పరిస్థితికి సంబంధించిన విజువల్స్ మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో తీవ్రమైన ఎండలు, వడగాల్పులతో ప్రజలు ఎండతో ఉక్కిరిబిక్కిరవుతున్న పరిస్థితి నెలకొంది. కొన్ని ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తుంది. ప్రజెంట్ మనం చూస్తున్న విజువల్స్ కేరళలోని తిరువనంతపురంకు సంబంధించిన విజువల్స్. ఒక్కసారిగా భారీ వర్షం కురవటంతో ప్రజలు, ముఖ్యంగా వాహనదారులు, రోడ్లపైన ఉన్న వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కేరళలో ఆరెంజ్ అలర్ట్ ని వాతావరణ శాఖ అధికారులు జారీ చేశారు. అవసరమైతే తప్ప ఇళ్లలోంచి బయటకు వెళ్లొద్దంటూ ప్రజలకు సూచించారు. రేపు కేరళను నైరుతి రుతుపవనాలు తాకనున్నాయి. రెండు రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు తాకడానికి రెండు రోజుల ముందుగానే కేరళలో వర్షం పడుతున్న పరిస్థితిని మనం ప్రజెంట్ చూస్తున్నాం స్క్రీన్ లో. ఎస్, మనం చూస్తున్నాం కేరళ తిరువనంతపురంలో ఒకవైపు వర్షంతో రోడ్లు నదుల్ని తలపిస్తున్న దృశ్యాల్ని చూడొచ్చు. మరోవైపు ఢిల్లీలో ఉదయమంతా యాభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ప్రజలు ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరయ్యారు. సాయంత్రం అవగానే ఢిల్లీలో వర్షం పడింది. ఆ విజువల్స్ ని కూడా మనం చూస్తున్నాం. ఢిల్లీలో వాతావరణంలో సడన్ చేంజెస్ జరిగాయి. అదేవిధంగా మరో రెండు రోజుల్లో కేరళలో రుతుపవనాలు తాకే అవకాశం ఉంది. ఇంకా రెండు రోజుల టైం ఉంది. దీనికి ముందుగానే కేరళలో ఉన్నట్టుండి పెద్ద ఎత్తున వర్షం కురిసింది. రోడ్ల పైన ఉన్న వాహనదారులు ఒక్కసారిగా వర్షం కురిసి రోడ్లు జలమయం అవటంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మనం చూడొచ్చు కొన్ని ప్రాంతాల్లో తీవ్ర ఎండ ఉక్కపోతతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. మరికొన్ని చోట్ల వర్షం పడుతున్న పరిస్థితిని చూడొచ్చు. కేరళలో ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేశారు. రెండు రోజుల టైంకి ముందుగానే కేరళలో వర్షం భారీగా కురిసింది మనం చూస్తున్నాం. మరోవైపు ఢిల్లీ విషయానికి వస్తే యాభై రెండు డిగ్రీలకు పైగా ఉన్నాయి ఉష్ణోగ్రతలు మధ్యాహ్నం వరకు. సాయంత్రం ఉన్నట్టుండి ఢిల్లీలో వర్షం పడ్డ పరిస్థితి చూడొచ్చు. ఢిల్లీలో సడన్ చేంజెస్ వచ్చాయంటూ వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. రేపు ఎల్లుండి కూడా ఢిల్లీలో వర్షం పడే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఓవైపు కేరళలో వర్షం పడుతుంది, మరోవైపు ఢిల్లీలో కూడా వర్షం పడుతుంది. మరికొన్ని చోట్ల ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదై ప్రజలు ఎండతో తీవ్ర ఉక్కిరి బిక్కిరికి లోనవుతున్నారు. ఇక చూసాం మనం, కేరళలో ఉన్నట్టుండి వర్షం పడింది. రెండు రోజుల ముందుగానే కేరళని ఋతుపవనాలు. ఇక ఢిల్లీ ఢిల్లీలో చూసినట్లయితే వింత వాతావరణ పరిస్థితి నెలకొంది. యాభై రెండు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి ఉదయం అంతా. ఉన్నట్టుండి సాయంత్రం అవగానే ఢిల్లీలో వర్షం పడుతుంది. వాతావరణ శాఖ అధికారులు ఏం చెబుతున్నారు, రేపు కూడా వర్షాలు పడే అవకాశం ఉందా తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అప్డేట్స్ అందిస్తారు. గోపి,
ఎండ వేడిమితో అల్లాడుతున్న దక్షిణాది రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ చల్లటి కబురును వెల్లడించడం జరిగింది. రెండు రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు కేరళను తాకబోతున్నట్లుగా వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. రేపు కల్లా ఇటు ప్రస్తుతం నేను వాతావరణ శాఖ కేంద్ర కార్యాలయంలో ఉన్నాను. ఢిల్లీలోని మౌసమ్ భవన్ ఇది. శాటిలైట్ ఇమేజ్ యానిమేషన్ మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. కేరళను ముఖ్యంగా రేపటికల్లా కూడా నైరుతి రుతుపవనాలు ముఖ్యంగా ఈ కేరళ మీదుగా ఇటు ఉత్తరాది రాష్ట్రాలకి రానున్న రోజుల్లో విస్తరించబోతున్నాయి. ఇప్పుడు కూడా జూన్ మొదటి వారంలో కేరళని నైరుతి రుతుపవనాలు తాకుతుంటాయి. అయితే ఈసారి మే చివరిలోనే మే ముప్పై ముప్పై ఒకటి తేదీల్లోపే ఈ రుతుపవనాలు కేరళని తాకుతాయి అని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేయడం జరుగుతుంది. దీంతో దక్షిణాది రాష్ట్రాల్లో ఇక ముఖ్యంగా ఎండ తీవ్రత తగ్గి వర్షాలు ప్రారంభమవడం జరుగుతుంది. సో ఇప్పటికే రైతులు ముఖ్యంగా పంటలను వేసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లను కూడా ఈ వాతావరణ శాఖ సూచనల మేరకు చేసుకోవచ్చు. సో ప్రస్తుతం రెండు రోజుల ముందుగానే ఇటు దక్షిణాది రాష్ట్రాల్లో కేరళ సహా తమిళనాడు, అలాగే కర్ణాటక, ఇటు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల మీదుగా ఈ నైరుతి రుతుపవనాలు విస్తరించి జూన్ నెలలో విస్తారంగా ఈసారి ప్రిడిక్షన్స్ ముఖ్యంగా సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతుంది అని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేయడం జరిగింది. ఎప్పుడు కూడా మే నెలలోనే ముఖ్యంగా వాతావరణ శాఖ ఈసారి మాన్సూన్ ఎప్పుడు రీచ్ అవుతుంది, ఎంత మేరకు వర్షపాతం నమోదవుతుంది అనేది మార్చి నెల నుంచి అంచనా వేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఉన్న ప్రెడిక్షన్స్ ప్రకారం సో రేపటికల్లా కూడా నైరుతి ఋతుపవనాలు రెండు రోజుల ముందుగానే ఇటు కేరళను తాకుతాయన్నట్లుగా ప్రస్తుతం ఒక అంచనాకు రావడం జరిగింది. అలాగే ఇప్పటికే ఇటు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి సంబంధించి కూడా నైరుతి ఇటు ఋతుపవనాలు అనేవి ముందస్తుగానే విస్తరించడం జరిగింది. ప్రస్తుతం నార్త్ ఈస్టర్న్ రీజన్లో కూడా ప్రస్తుతం ఇక్కడ భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మీకు ముఖ్యంగా దేశంలో ఉన్న వాతావరణ పరిస్థితుల్ని మరొక ఇమేజ్లో చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ దేశంలో ఉన్న ప్రస్తుత వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది ఈ మ్యాప్.